నైతిక విలువలు, సిద్ధాంతాలు, క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలుగుదేశం పార్టీ కాకినాడ రూరల్ అబ్జర్వర్లు సుధాకర్ రెడ్డి, రాష్ట్ర Settibalija corporation chairman Kudupudi Sattibabu, co coordinator Kadakamsetti Bobby పేర్కొన్నారు. బుధవారం కాకినాడ రూరల్ నియోజకవర్గం సమావేశం నిర్వహించారు. అనంతరం కాకినాడ రూరల్ మండల అధ్యక్షులు పదవికి పోటీ చేసేవారు పేర్లు ఇవ్వాలని సూచించారు. తొలుత స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసే కార్యకర్తలకు గుర్తింపు ఉంటుందని, అలాంటి వారిని కాకినాడ రూరల్ అధ్యక్ష పదవికి అధిష్టానం ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రి లోకేష్ ఆలోచనలకు అనుగుణంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు పనిచేయాలన్నారు. పేదలకు కూడు, గూడు, గుడ్డ అందించాలనే లక్ష్యంతో ఎన్టీఆర్ టీడీపీని స్థాపించారని తెలిపారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీకి వెన్నుదన్నుగా ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు అండగా నిలిచారన్నారు. తెలుగుదేశం పార్టీ పేదల పక్షాన ఉంటూ అనేక సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలికిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు శ్రీనివాస్ బాబా, సీతయ్య దొర, మాజీ డిప్యూటీ మేయర్ సత్యబాబు, నాగమణి, నురుకుర్తి వెంకటేశ్వరరావు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అంటే స్టేజ్ మీద కాదు, స్టేజ్ కింద ఉన్న వాళ్ళు కూడా నాయకులు కాబట్టి మీ అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ యొక్క విశిష్టత ఏంటంటే ఎవరికి దండేస్తే వాళ్ళ వెనకాల కార్యకర్తలు ఉంటారు. ఇది తెలుగుదేశం పార్టీ యొక్క విధి విధానం, క్రమశిక్షణ అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కోఆర్డినేటర్, కో కోఆర్డినేటర్ లేనప్పుడు మరి కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని ఒక ఏడుగురు మొత్తం కలిసి తిరిగేవాళ్ళం నియోజకవర్గంలో. కానీ ఏడుగురు వెనకాల కూడా మా కార్యకర్తలు, మా సోదరులు, మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా తిరిగేవారు. ఎప్పుడైతే కాకినాడ రూరల్ నియోజకవర్గానికి కోఆర్డినేటర్ని, కో కోఆర్డినేటర్ని చంద్రబాబు నాయుడు గారు మరి సంవత్సరంన్నర క్రితం వేసిన వెంటనే కోఆర్డినేటర్గా పిల్లి సత్యబాబు గారిని, కో కోఆర్డినేటర్గా నన్ను నియమించారు. నేను కూడా ఇరవై ఆరు సంవత్సరాలు బట్టి తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నాను. ఉమ్మడి
రూరల్ నియోజకవర్గంలో సక్సెస్ చేసుకుంటూ వచ్చాం. దానికి ముఖ్యంగా ఇంత సహాయ సహకారాలు అందించిన మీ అందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. గతంలో చూశారు, ఇప్పుడు చూశారు, మీ అందరికీ కూడా తెలుసు. గతంలో రూరల్లో చూశారు, ఇప్పుడు రూరల్లో చూశారు. ఏదన్నా ఒక పదవి ఇవ్వాలంటే ఇలాగ అందరినీ కాకేసి కూర్చోబెట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళ పేర్లు ఇవ్వమని అడగడం జరుగుతుందంటే మీరందరూ కూడా కష్టపడే నాయకులు కాబట్టి మీ అందరికీ గుర్తింపు ఇవ్వాలి. అలాగే ఇచ్చిన మండల ప్రెసిడెంట్ అందరూ మీరు సపోర్ట్ చేసే విధంగా ఉండాలని చెప్పి, ఎందుకంటే రేపు పొద్దున మాకు తెలియలేదు, మాకు తెలియలేదు, మాకు తెలియలేదని చెప్పే కన్నా మొత్తం రూరల్లో ఉన్న నాయకులందరినీ కాగేసి, నిజంగా నాకు ఇప్పటివరకు అయితే ఏ పేర్లు రాలేదు. ఇంకా బాబీ గారికి ఏమైనా ఆయన కోఆర్డినేటర్ కార్డు ఏమైనా పేర్లు వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు మీ అందరి ముందే పేర్లు తీసుకుంటాం.
మనం మనకి ఎలక్షన్ జరిగింది. మన ఎలక్షన్లో మరి మీరందరూ కూడా మన పార్టీకి టికెట్ రాలేదు, ఇంకోళ్ళు ఎవరికో వచ్చిందని కూడా ఆశించకుండా ఆలోచించకుండా మీరంతా కూడా కూటమి ప్రభుత్వం అని చెప్పి ఆశించి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా అత్యధిక మెజార్టీ తెచ్చిన వ్యక్తులు, కార్యకర్తలు ఎవరున్నారంటే అది మన కాకినాడ రూరల్ నియోజకవర్గ.
కాకినాడ రూరల్ నియోజకవర్గం రావడం ఇదే నేను మొదటిసారి. ఇక్కడ నన్ను అబ్జర్వర్గా వేసేయని చెప్పి మెసేజ్ పెట్టినప్పుడు చాలా సంతోషించాను. నేను Eastern Delta project committee vice చైర్మన్గా నన్ను ఎంపిక చేశారు. అంటే పార్టీలో క్రమశిక్షణతో ఉండాలి అంటే చిన్న ఉదాహరణ చెప్తాను. నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో రాజకీయాల్లో ఉన్నప్పటికీ రెండు వేల పంతొమ్మిది వరకు నాకు ఎటువంటి పదవులకి నేను ఆశించలేదు, ఇవ్వలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మా శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు నన్ను తూర్పుగోదావరి జిల్లా వాణిజ్య విభాగ అధ్యక్షుడిగా నియమించారు. అంటే పాతి సంవత్సరాలు నేను కార్యకర్తగా ఉన్నాను తప్ప పదవి రాలేదని ఏ రోజు బాధపడలేదు, ఆశించలేదు. పదవి అన్నది ఒక బాధ్యత, బరువు కూడా. పదవి వచ్చిందని ఎప్పుడు సంతోషపడకూడదు, పదవి లేదని బాధపడకూడదు.